నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో సక్రమంగా మెను అమలు చేయాలి. డౌనూరు ఆశ్రమ పాఠశాలలో మెను అమలు చేయలేదని గేటు వద్ద ఆందోళన. ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు కార్తీక్ శ్రీను, కార్యదర్శి జీవన్ కృష్ణ.
చేయాలి, చేయాలి.
గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలలో మెనూ బోర్డు ప్రకారం సక్రమంగా మెనూ అమలు చేయలేనటువంటి వారిని తక్షణమే రిమూవ్ చేయాలంటూ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కార్తీక్ శ్రీను, కార్యదర్శి జీవన కృష్ణ డిమాండ్ చేశారు. కొయ్యూరు మండలం డౌనూరు బాలురు ఆశ్రమ పాఠశాలలో మెనూ సక్రమంగా అమలు చేయలేదని గేటు వద్ద విద్యార్థులతో కలిసి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా కార్తీక్ శ్రీను, జీవన కృష్ణ మాట్లాడుతూ గిరిజన ప్రాంతంలో విద్యార్థిని విద్యార్థులు చనిపోవడానికి ప్రధాన కారణం పౌష్టికాహారం అందక అనారోగ్యంతో మృత్యువాత పడుతున్నారని వారు అన్నారు. ప్రతి ఆశ్రమం పాఠశాలలో హెల్త్ వర్కర్లను, వాచ్మెన్లను నియమించాలని డిమాండ్ చేశారు. విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించకపోతే భవిష్యత్తులో విద్యార్థిని విద్యార్థులు మరణాలు అధికమవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాకుంటే భవిష్యత్తులో విద్యార్థులతో కలిసి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అలాగే రావణపల్లి గిరిజన సంక్షేమ శాఖ బాలికల ఆశ్రమ పాఠశాలలో ఆరో తరగతి చదువుతూ చనిపోయిన కుటుంబానికి ఎక్స్ప్రెస్ ముప్పై లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే గత నెలలో బంధ వీధి గిరిజన ఆశ్రమం పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని లక్ష్మి మరణించడం జరిగిందని, ఆ కుటుంబానికి కూడా ముప్పై లక్షలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. మరణాలు సంభవించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ప్రధాన కారణమని ఆరోపించారు. విద్యార్థులు ప్రాణాలు కాపాడాలంటే నాణ్యమైన భోజనం పెట్టాలని, అలా చేయని అధికారులను ఉద్యోగాల నుండి రిమూవ్ చేయాలని డిమాండ్ చేశారు.
సమాధానం చెప్పాలి. మాకు మేము ఇవ్వాలి. వాటి మెను ప్రకారం పెట్టాలి. వాటి మెను ప్రకారం అమలు చేయాలి. వాటి మెను సక్రమంగా అమలు చేయాలి. సక్రమంగా అమలు చేయాలి సార్.
అమలు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు కొయ్యూరు మండలము ఆశ్రమ పాఠశాల డౌనూరు ఆశ్రమ పాఠశాల చూస్తే అసలు మెను సక్రమంగా ఏ పా- ఏ మెను సక్రమంగా అసలు అమలు చేయని పరిస్థితి ఉంది. చూసినట్లయితే కూర సాంబార్ ఒకేలాంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇచ్చే మెను ఏ అధికారులు కూడా వార్డెన్ కూడా ఇటు అమలు చేయనటువంటి పరిస్థితి. ఐటీడీఏ అధికారులు ఎక్కడ కూడా తనిఖీ చేయనటువంటి పరిస్థితి ఉంది. ఐటీడీఏ అధికారులు వెంటనే తనిఖీ చేయాలి, మెను సక్రమంగా అమలు చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. పాఠశాల కళాశాల అస్తవ్యస్తంగా ఉండేటువంటి పరిస్థితి రోజు, మెను ఏమి లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ కూర చూస్తే నీరులాగేటువంటి పరిస్థితి రోజు ఉంది. మరుగుదొడ్లు, వాటర్ సమస్యలు వాళ్ళు చాలా ఘోరమైనటువంటి పరిస్థితి రోజు ఉంది. అందుకాబట్టి ఎక్కడైతే మెను సక్రమంగా పెట్టలేదు అక్కడ ఉద్యమాలు మేము ఉద్యమాలు స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు ఎస్ఎఫ్ఐగా ఉద్యమాల కేంద్రం స్టార్ట్ చేస్తున్నాం. ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు కొయ్యూరు మండలం గవర్నమెంట్ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో మేము ఈరోజు తనిఖీ చేయడం జరిగింది. కూర రసము ఒకేలా ఉంది కాబట్టి వెంటనే ప్రతి హాస్టల్లో కూడా ఐటీడీఏ అధికారులు సర్వే చేసి సర్వేలు నిర్వహించి ఖచ్చితంగా మేము సక్రమంగా అమలు చేసే విధానంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మేము ఇంప్లిమెంట్ చేయాలి. లేకపోతే మేము ఖచ్చితంగా విద్యార్థులతో రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు కొనసాగించవలసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈరోజు చూసినట్లయితే నాణ్యత లేనటువంటి ఫుడ్ తినడం వలన పిల్లలు అనేక మంది అనారోగ్యానికి గురైపోయి చాలామంది విద్యార్థిని విద్యార్థులు కళ్ళు తిరిగి పడిపోవడాలు, అలాగే రక్తహీనతతో బాధపడుతూ చనిపోవడాలు మనం ఈరోజు చూస్తున్నాము. మనము రీసెంట్గా మొన్న రవణంపల్లి ఆరో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని చనిపోవడం జరిగింది. అదేవిధంగా గత నెలలో బందవీధిలో ఒక విద్యార్థిని చనిపోవడం జరిగింది. ఇదంతా కూడా ఫుడ్ లోపం వల్లనే విద్యార్థిని విద్యార్థులు చనిపోతున్నారు అనేసి మేము ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి హాస్టల్లో కూడా హెల్త్ వర్కర్స్ని నియమించాలి. ప్రతి హాస్టల్లో వంట వండేటువంటి వర్కర్స్ను నియమించాలనేసి మేము గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి పాఠశాలలో ఐటీడీఏ అయినటువంటి అధికారులు సర్వేలు నిర్వహించి ఖచ్చితంగా ఎక్కడైతే భోజనాలు సరిగా లేవో అక్కడ ఖచ్చితంగా భోజనాలు సరిగా పెట్టించేటువంటి విధానంలో తగు చర్యలు తీసుకోవాలనేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే భవిష్యత్తులో ఇలాంటి ఉద్యమాలు ఎన్నో చేస్తామనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.